Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాళ special recipe chicken masala curry. ఈ చికెన్ మసాలా కర్రీని ఈ చికెన్ మసాలా కర్రీ చాలా స్పైసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రకంగా ఒకసారి ఈ చికెన్ మసాలా కర్రీని చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక కళాయిలో శుభ్రపరచుకున్న చికెన్ తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoon oil వేసుకోవాలి. ఆ తర్వాత biryani masala half table spoon వేసుకొని ఆ మసాలా అంతా చికెన్ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక పెద్ద బాండిని స్టవ్ పై ఉంచి అందులో హాఫ్ కప్పు పల్లీలు, పావు కప్పు ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ గ్రేవీ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ముక్కలను అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా డిఫరెంట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మీరు అస్సలు వదలరు. వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, కొబ్బరిని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు, కొంచెం దాల్చిన చెక్కను వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మిరియాలను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గసగసాలను కూడా వేసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా కొంచెం మిక్స్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ కారము, టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని దాన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చికెన్ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత మనం మెత్తగా పట్టుకున్న పేస్ట్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అదే మిక్సీ జార్లో కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దీనిలో వేసుకొని శుభ్రపరచుకున్న కొత్తిమీర పుదీనాని వేసుకొని దానిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్లో వేసుకొని రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని చికెన్ కొంచెం మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని దానిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో గ్రేవీకి సరిపడినన్ని వాటర్ వేసుకొని దాన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ గ్రేవీ రెడీ అయిపోయింది. ఆ తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర దాంట్లో వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన yummy yummy chicken masala curry మీ అందరి కోసం. ఈ చికెన్ మసాలా కర్రీ ఇలా ట్రై చేయండి, అస్సలు వదలరు, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మళ్ళీ సరికొత్త వంటకంతో మీ ముందుకు వస్తాం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching.